నమస్కారం అండి. నా పేరు doctor MVR Murthy, municipal corporation additional health ఆఫీసర్గా పనిచేస్తున్నాను. గత నెలలుగా 2 3 2 3 కేసులు మళ్ళీ కరోనా కేసులు కనపడుతున్నాయి. అవి దాదాపు మార్చి 1వ తారీఖు తీసుకున్నట్లయితే ఇప్పటి వరకు మనం దాదాపు 80 కేసులు రాజమండ్రిలో మనకు నమోదయ్యాయి. నెక్స్ట్ ఏమో దగ్గరలో ఉన్న ఒక కాలేజీలో కూడా దాదాపు 110 కేసుల వరకు మనకు నమోదయ్యాయి. కాబట్టి ప్రస్తుతానికి ఏంటంటే కాలేజీల్లో అక్కడ దగ్గర ఆ కాలేజీ కూడా మన ఊరి దగ్గరలో ఉంటాం. అలాగే ఊళ్ళో కూడా రోజుకి 10, ఇప్పుడు ఈ నిన్న మొన్న వాళ్ళు చూసుకుంటే దాదాపు 20 కేసుల వరకు వచ్చాయి. సో మనకు కరోనా అనేది అంతరించిపోయే జబ్బు మాత్రం కాదు. కరోనా ఉంటుంది భూమి మీద. కరోనా నుంచి మనం తప్పించుకోవడంలోనే మన యొక్క గొప్పతనం ఆధారపడుతుంది తప్ప కరోనా కంప్లీట్గా భూమి నుంచి అంతరించిపోతుందనే భ్రమలో ఎవరు ఉండకూడదు. వ్యాక్సిన్ వేయించుకున్నాం అనుకోండి, ఒక 1 ఇయర్ పాటు 2 ఏళ్ళ పాటు జాగ్రత్తగా ఉంటుంది. మళ్ళీ వ్యాక్సిన్ వేయించుకోవాలి. వ్యాక్సిన్ అనేది నిరంతర ప్రక్రియ. మాస్క్ పెట్టుకోవడం, కంపల్సరీ మాస్క్ పెట్టుకోవడం, అలాగే ఒక మనిషికి మనిషికి దూరాన్ని మెయింటైన్ చేయడం అనేది చాలా అవసరం, అత్యవసరం అవసరం అది. లేకపోతే మాత్రం కరోనా రాదనే ఒక భ్రమలో మనం ఉండటం వీలేదు. ఈ మధ్య చూడండి, మన కంపల్సరీ పార్క్ అనండి, లేదా ఏదైనా పార్క్ అనండి, హోటల్ అనండి, బయట తిరిగే సెంటర్స్ అనండి, సినిమా థియేటర్లు అనండి, ఫుల్ జనం విపరీతంగా ఉంటున్నారు. మాస్కులు వేసుకోవట్లే. నాకు ఎందుకు వస్తుంది అని ఒక భ్రమలో ఉన్నారు అందరూ. ఎందుకు రాదని ప్రశ్న వేసుకోండి, ఎందుకు రాకూడదు? ప్లస్ ఇంకా కొత్త కొత్త కేసులు వస్తున్నాయి, అదో మన స్ట్రైన్స్ మారుతున్నాయి. దాదాపు 200 రకాల స్ట్రైన్స్తో వైరస్ వచ్చే అవకాశం చెప్తున్నారు. ఏ స్ట్రైన్ ప్రమాదకరందో ఏ స్ట్రైన్ ప్రమాదకరం కాదో మనం చెప్పలేం. ఒక్కోసారి వచ్చి ఇప్పుడు దాదాపు మనం మేము టెస్ట్ చేసిన వాటిలో పాజిటివ్ వచ్చిన కేసు అందరూ మేము ఇంటర్వ్యూ చేస్తే ఎవరికి ఏ లక్షణం లేదు, కాఫ్ లేదు, కోల్డ్ లేదు, ఆయాసం లేదు, జ్వరం లేదు, ఏమీ లేదు. అయినా సరే వాళ్ళకి కేసులు కనపడుతున్నాయంటే అలాంటిప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి దయచేసి మాస్క్ లేకుండా బయటికి రావద్దు, డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. ఎవరో ఆఫీసర్ ఫైన్ వేయాలి, మున్సిపాలిటీ వాళ్ళు చూసుకోవాలనుకోకండి. ఒకసారి మీకు జబ్బు వచ్చిన తర్వాత మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేస్తారమ్మా, మీ చుట్టూ బ్లీచింగ్ జల్లుతారు, చుట్టూ హైపోక్లోరైడ్ జల్లుతారు. దానివల్ల మీకు వచ్చే లాభం ఏంటి? మీ ఆరోగ్యం, మీ అనారోగ్య బాధలు మీరే పడాలి, ప్లస్ ప్రాణానికి ఇబ్బంది అయితే మీరే అనుభవించాలి. ఇలాంటి ప్రమాదకరమైన టైంలో ఎవరి జాగ్రత్తలో సీరియస్ తీసుకోవాలి. కమిషనర్ గారు అభిషేక్ కిషోర్ గారు దీని మీద చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటున్నారు. ఏంటంటే ఏమో షాపుల్లో ఎవరైనా మాస్క్ లేని వాళ్ళు లోపలికి ఎంటర్ చేసినట్టుగా కానీ కనపడినట్లయితే మున్సిపల్ కార్పొరేషన్ ఎంప్లాయీలు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ చూసినట్లయితే షాపులు సీజ్ చేయడం జరుగుతుంది.
ఎంత పెద్ద షాప్ అయినా సరే ఆపం, సమస్య లేకుండా సీజ్ చేస్తాం. కాబట్టి షాపుల్లో ఎవరు మాస్క్ లేకుండా రావడం వీల్లేదు. కోవిడ్ రూల్స్ కంపల్సరీ పాటించి తీరాలి. ఇలాంటి వాటిలో ఎలాంటి అడ్జస్ట్మెంట్ లేదని కమిషనర్ సీరియస్గా చెప్పడం జరిగిందమ్మా. మేము అందరం కూడా అదే విషయంలో రేపటి నుంచి ఇవాళ నుంచి ఖచ్చితంగా ఆ విషయంలో 10 టీములు ఊళ్ళో తిరుగుతాయి. కాబట్టి దయచేసి మీ అంతటి మీరు జాగ్రత్త వహించండి, అలాగే మాకు కోఆపరేట్ చేయండి. ఒకళ్ళు చెప్పాలని విషయం పక్కన పెట్టండి. కోవిడ్ గురించి అందరికీ తెలిసి, కోవిడ్ ఎలా వస్తుందో తెలిసి, కోవిడ్ ఎలా రాకుండా ఉండాలో జాగ్రత్త పడాలో తెలిసి కూడా కోవిడ్ తెచ్చుకున్నామంటే అంతకన్నా దౌర్భాగ్యం ఉండదు. కాబట్టి ఈ విషయం చిన్నగా తీసుకోవద్దు. అత్యధిక ప్రమాదకరమైంది. ప్రస్తుతానికి అది సైలెంట్గా ఉంది కదా అని ప్రాణాలు తీయొద్దు అనుకోవద్దు. మహారాష్ట్రకు మూసుకొచ్చేస్తుంది, పక్కన కర్ణాటకలో కేసులు ఉన్నాయి, ప్రతి చోట కేసులు విపరీతంగా వస్తున్నాయి. రాజమండ్రిలో కేసులు ఇప్పుడిప్పుడే మొదలవుతున్నాయి. కాబట్టి దయచేసి అందరూ జాగ్రత్తగా ఉన్నట్లయితే ఈ మహమ్మారిని మనం దూరంగా పెట్టడం జరుగుతుంది. మనం చేయాల్సిందిలో ఏమీ లేదు. చిన్నది, మాస్క్ పెట్టుకోకుండా బయటికి రావద్దు, దూరం మెయింటైన్ చేయండి. ఇంటికి రాగానే సబ్బుతో కడుక్కోండి. శానిటైజర్ లేకపోయినా పర్లేదు, సబ్బుతో కడుక్కోండి. సబ్బుతో చేతులు కడుక్కునేంత వరకు కూడా పొరపాటు కూడా చేతుల్ని కంట్లోను ముక్కులోను పెట్టుకోవద్దు, నోట్లో పెట్టుకోవద్దు. జాగ్రత్తగా ఉండండి. అప్పుడు ఆటోమేటిక్గా కరోనాను కంట్రోల్ చేసినట్లు అవుతాం. మనం ఆల్రెడీ విజయం సాధించినంత వరకు వచ్చాం. రెండోసారి కూడా దాన్ని సాధించినట్లయితే ఇంకా రూపు మారిపోయేది రాకుండా పోతుంది. చాలా వరకు మనం కంట్రోల్ చేసిన అవుతాం. దయచేసి అందరూ తెలుసుకోవాల్సింది కోరుతున్నాం. Thank you to everybody. Thank you. నమస్తే.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.